వైరాగ్యం మహాదేవ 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 భవానీవ జగదంబా శ్రీమాతా మహారాజ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. భక్తులకు విజ్ఞప్తి, మన చిలకలూరిపేట బొందిరిపాలెం వెలిసినటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి దేవస్థానంలో దసరా నవరాత్రులు ఎంతో వైభవంగా ప్రతిరోజు కూడా విశేష పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతిరోజు కూడా సాయంత్రము ఎనిమిది గంటలకు మహిళలచే కుంకుమార్చన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. కావున ఈ యొక్క కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము. స్వస్తి.
మంచిగా మంచిది. అమ్మవారి చీర అంత పారు కట్ట పారు
మొత్తం అంటే
పీఠం కూడా కనపట్టియండి. ఏమైంది? పీఠానికి పైనే కట్టారు.
అంటే అది సగం పరిచినా కూడా కొంచెం పర్వాలేదు. సగం.
ఓకే ఓకే, తీస్తా గవర్నమెంట్.